నమస్కారం అండి. ఈరోజు నేను మీతో ఒక 2-3 విషయాలు షేర్ చేద్దామని అనుకుంటున్నాను ఆరోగ్యం గురించి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. సరే, ఇవన్నీ అందరికీ తెలిసినే, దీంట్లో తెలియంది ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పే విషయాలు కూడా చాలా వరకు తెలుసు. కొంతమంది రియలైజ్ కావడం అనేది ఇంపార్టెంట్. మన శరీరము పంచభూతాలతో ఉంది, అది అందరికీ తెలుసు. సో మన శరీరము లో ఏ విధంగా ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటే, చాలా వరకు ఎవరు ఏమని చెప్తారు అని అంటే, మంచి మంచి ఆహారం తినాలి, ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయాలి, ప్రాణాయామం చేయాలి, యోగా చేయాలి, ఇవన్నీ చెప్తుంటారు. బట్ ఒక విషయము నేను రియలైజ్ అయింది ఏంటి అని అంటే, వీటన్నిటితో పాటు ముఖ్యంగా ఆరోగ్యం, మన శరీరం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి అంటే మూడు విషయాలు దాన్ని సింప్లిఫై చేశాను నేను. ఒకటి ఫుడ్ ఇంటేక్, రెండోది థాట్ ఇంటేక్, మూడోది యాక్షన్ ఇంటేక్. అంటే దీని అర్థం ఏంటంటే, మనం ఏమి తింటాము అనేది, ఏమి ఆలోచిస్తాము అనేది, ఏమి పనులు చేస్తాము, ఏమి యాక్షన్స్ చేస్తాము అనేది, ఇది ఈ మూడు పారామీటర్స్ మన ఆరోగ్యం మీద ఇంపాక్ట్ ఉంటాయి, డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ. ఫుడ్ అనేది డైరెక్ట్గా ఇంపాక్ట్ ఉంటుంది, మనం తినే ఫుడ్ ప్రకారం ఏ విధంగా ఉంది అని. బట్ ఆలోచనలు, థాట్ ప్రాసెస్, యాక్షన్స్ ఏ విధంగా ఉంటాయంటే, నేను అనే యాక్షన్స్ అనేది మనం వాకింగ్ చేయడము అలాంటివి కాదు. థాట్ ప్రాసెస్ నుంచి వచ్చే యాక్షన్స్ ఏవైనా కూడా, జనాలు మంచి కానీ చెడు కానీ అని అంటుంటారు. ఇక్కడ మంచి చెడు కంటే ఎక్కువ నా ఉద్దేశం లోపల నెగటివ్ పాజిటివ్ అని చెప్పచ్చు. మన ఆలోచనలు నెగటివ్గా ఉంటే అవి ఖచ్చితంగా నువ్వు ఎంత ఎక్సర్సైజ్ చేసినా, ఎంత బాగా తిన్నా, ఎంత న్యూట్రిషన్ ఫుడ్ తిన్నా కూడా it will have an impact దాని మీద, ఆరోగ్యం మీద ఉంటుంది. అదేవిధంగా నీకు అన్ని పాజిటివ్స్ ఉంటాయి, థాట్ ప్రాసెస్లు కూడా అన్నీ బాగానే ఉంటాయి. కానీ when you do something, ఏదైనా ఉంటే నీ యాక్షన్స్ వేరియేషన్ ఉంటాయి, నీ బిహేవియర్. ఇక్కడ యాక్షన్ అంటే బిహేవియర్ నా ఉద్దేశం లోపల. మన ఆలోచనలు, మన నడవడిక, ఒక విధంగా చెప్పాలంటే ఆరోగ్యానికి మన ఆహారము, ఆరోగ్యము, నడవడిక, ఈ మూడు ఇంపార్టెంట్. ఈ మన నడవడిక అంటే మన బిహేవియర్ కూడా ఏ విధంగా ఉంటుంది, దాని ఇంపాక్ట్ వేరే వాళ్ళ మీద ఏ విధంగా ఉంటుంది, అది రిఫ్లెక్షన్ అవుతుంది మన మీద కూడా. ఇవన్నీ these are all the process of natural signals. మనం పంచభూతాలు అని ఎందుకు చెప్తున్నాం అంటే, పంచభూతాలు అంటే మీకు తెలుసు, భూమి, ఆకాశము, అగ్ని, వాయువు, జలము, ఇవి పంచభూతాలు. సో మన ఆలోచనలు కూడా.